రాజకీయ ఉనికిని కాపాడుకోవడమే బీఆర్ఎస్ నేతలు కాంగ్రెస్ పార్టీపై అసత్య ప్రచారాలు చేస్తున్నారని, నీరు లేక ఎండిన పంటలను ఎండినట్టుగా చిత్రీకరిస్తూ రైతులని ఆగం చేస్తున్నారని ముస్తాబాద్ మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు ఏళ్ల బాలరెడ్డి అన్నారు. ముస్తాబాద్ పట్టణ కేంద్రంలో ఎగువ మానేరు కాలువ పారకం కింద ఉన్న పంట పొలాల్ని కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు బాలరెడ్డి ఆధ్వర్యంలో నాయకులు సందర్శించారు. కాలువల పారకంతో పాటు వరి పంటల్ని పరిశీలించారు. కాలువల ద్వారా నీటి సరఫరా ఏ విధంగా వస్తుందోని రైతుల్ని అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కొందరు గులాబీ నాయకులు అధికారం కోల్పోయాక మతి భ్రమించినట్లు వ్యవహరిస్తున్నారన్నారు. ముస్తాబాద్ పట్టణ కేంద్రంలో 19, 20 డిస్ట్రిబ్యూటరీ కింద ఉన్న వందలాది ఎకరాలకు కాలువల ద్వారా నీరందక పంట పొలాలు ఎండిపోతున్నాయంటూ శనివారం రైతులతో కలిసి తహసీల్దార్కు వినతి పత్రం అందించడం సిగ్గుచేటని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఎటు చూసినా పచ్చగా కనిపిస్తున్న పంట పొలాలు వారికి కనపడటం లేదా అని ప్రశ్నించారు. యాసంగి సాగుకు రైతులు నీటితో ఎలాంటి ఇబ్బందులు పడొద్దనే ఉద్దేశంతో సిరిసిల్ల నియోజకవర్గం ఇన్ఛార్జ్ కేకే మహేందర్ రెడ్డి ఎప్పటికప్పుడు నీటి పారుదల అధికారులతో చర్చిస్తూ ఎగువ మానేరు పరివాహక ప్రాంతానికి నీటిని సరఫరా చేయిస్తూ ఉంటే జీర్ణించుకోలేని బీఆర్ఎస్ నేతలు కాంగ్రెస్ ప్రభుత్వంపై బురద జల్లే ప్రయత్నం చేస్తున్నారని ఆరోపించారు. మరోమారు అసత్య ప్రచారాలు చేపడితే తగిన బుద్ధి చెప్పవలసి వస్తుందని గులాబీ నాయకుల్ని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో పట్టణ అధ్యక్షులు గద్దెల రాజు, ముస్తాబాద్ సహకార సంఘం చైర్మన్ అన్నం రాజేందర్ రెడ్డి, మాజీ సర్పంచ్ మట్ట వెంకటరమణారెడ్డి, యువజన విభాగం మండల అధ్యక్షులు రంజానీ నరేష్, నాయకులు ఉచ్చడి బాలరెడ్డి, శ్రీల ప్రశాంత్, మామిండ్ల ఆంజనేయులు, మహేందర్ రెడ్డి, వేముల సత్యం గౌడ్, రాజిరెడ్డి తదితరులు కలరు.
అక్కడనే ఎండిపోతున్నాయి కావచ్చు. ఎందుకంటే ఎండాకాలం ప్రారంభమైంది. అది మీద వర్ణదేవుడే చూసుకోవాలి అంత తప్ప వేరే కాంగ్రెస్ పార్టీ అయితే కరువు వచ్చింది, కాంగ్రెస్ పార్టీ అంటేనే నీళ్లు రావు అని చెప్పి దుష్ప్రచారం చేస్తూ ఉన్నారు. మేము ఎప్పటికప్పుడు ముస్తాబాద్ మండల కాంగ్రెస్ పార్టీ తరఫున ఇక్కడ ఇన్ఛార్జిగా ఉన్న మహేందర్ అన్నకు ఎప్పటికప్పుడు చెప్తూనే ఉన్నాం, అన్న నీళ్ళకు గోసేటట్టుందన్న, ఖచ్చితంగా మనము ప్రతి రైతు కూడా నాట్లేసుకున్నారు కాబట్టి ఇప్పుడు పుట్టకొస్తాయి కాబట్టి నీళ్ళు ఇడిపియాలని చెప్పిన ప్రతిసారి ఏఈ డిఈ ఈ ఉత్తమ్ కుమార్ రెడ్డితో కూడా మాట్లాడి ఈ యొక్క కెనాల్ నుంచి వెళ్ళి, మానేరు కెనాల్ నుంచి వెళ్ళి, తర్వాత మద్దికుండ నుండి ఇలా లింగంకుంట్ల ఆ మత్తడి దుంకేది కూడా మేము కూడా మొన్న సోషల్ మీడియాలో మేము కూడా పెట్టడం జరిగింది. పని కట్టుకొని వాళ్ళేదో దుష్ప్రచారం చేయాలని చెప్పి ఇక వాళ్ళను రైతుల్ని ఒక ఇద్దరు నలుగురు రైతులు జమ అయితే వాళ్ళ దగ్గరికి పోయి ఫోటోలు తీసుడు, వీడియోలు తీసుడు, ఇక పని లేదు. పని ఏదైనా పని ఉంటేనేమో మంచిగుండు వాళ్ళకు. వట్టే అనవసరమైన కామెంట్లు పెట్టి దుష్ప్రచారం చేస్తూ ఉన్నారు. తస్మాత్ జాగ్రత్త. ఎక్కడైతే ఆ పొలాలు ఎండిపోయినాయో అక్కడికి ఆ రైతుల్ని లేకపోతే మాకు చూపించుర్రి, మాకు చూపిస్తే ఆ ఎండిపోయిన రైతుకు నష్టపరిహారం కిందనన్నా గవర్నమెంట్ ద్వారా ఇప్పించే ప్రయత్నం మేము చేస్తాం. అంతే తప్ప మీరు అనవసరంగా పోయి అక్కడ వీడియోలు తీసుకొని ఎండిపోయింది, కరువు వచ్చింది అని చెప్పి మాట్లాడితే మాత్రం ఖబర్దార్ అని చెప్పి మిమ్మల్ని హెచ్చరిస్తూ ఉన్నాం.
నిన్నటి రోజున బీఆర్ఎస్ పార్టీకి చెందినటువంటి కొంతమంది నాయకులు ఆ పార్టీ ఉనికి ప్రజల్లో కోల్పోతున్నామనేటువంటి ఒక ఉద్దేశంతో మరి ప్రజల్లో, రైతుల్లో కాంగ్రెస్ పార్టీకి వచ్చే ఆదరణ చూసి ఓర్వలేక మా పార్టీని ప్రజలు బొందబెడుతురు, మరి రక్షించుకోవాలనేటువంటి ఒక కంకణం కట్టుకొని మరి ముందుకు సాగే ప్రయత్నంలో భాగంగా మరి ఈ రైతుల యొక్క పంట పొలాలు ఎండిపోతూ ఉన్నాయి అని చెప్పి ఒక దుష్ప్రచారం చేసేటువంటి కార్యక్రమం తీసుకొస్తారు. కాంగ్రెస్ పార్టీ వస్తే కరువు వస్తుంది, కన్నీళ్ళు వస్తాయట. అరే ఎదవలారా చూడండి, పరివాహక ప్రాంతం ఏదైతుందో అప్పర్ మానేరు పరివాహక ప్రాంతానికి సంబంధించినటువంటిది కావచ్చు, ముస్తాబాద్ పెద్ద చెరువుకు సంబంధించినది కావచ్చు, మరి ఈ పరివాహక ప్రాంతంలో ఒక గుంట భూమి కూడా ఎండినట్టుగా చూపించండి, మేము ముక్కు నేలకు రాస్తామని చెప్తా ఉన్నాం. ఇవాళ బోరు బావులు ఇవాళ భూమిలో భూగర్భ జలాలు పూర్తిగా అడుగంటిపోతూ ఉన్నాయి. ఏ ప్రభుత్వం ఉన్నా సూర్యుడు ఎండాకాలంలో దగం ఎండ బాగా ఉంటుంది కాబట్టి బావులు కానీ బోర్లు కానీ ఎండిపోతూ ఉంటాయి. అది మీకు తెలియదా? ఇలా 2 ఎకరాలు వేసేవాళ్ళు 4 ఎకరాలు వేసి మళ్ళీ చివరికి ఆ 2 ఎకరాలు కూడా ఎండబెట్టుకొని మళ్ళీ 2 ఎకరాలే పారించుకున్నటువంటి సమయం ఇది. మరి ఇలా పరివాహక ప్రాంతమే కాదు, మరి ముస్తాబాద్ పెద్ద చెరువు కింద ఉన్నటువంటి గన్నవారిపల్లెనే కావచ్చు, పోతుగలికే కావచ్చు, అదే నిమ్మలపల్లె కావచ్చు, ఆ ప్రాంతానికే అదేవిధంగా శివలాల్ తండా, తెలుగుమద్ది గ్రామానికి ముస్తాబాద్ చెరువు ద్వారా కూడా మరి తూములు కాబట్టి అది ముస్తాబాద్ చెరువు యొక్క పరివాహక ప్రాంతం కాకుండా మరి రైతాంగం ఇబ్బందులు పడుతుర్రు, వాళ్ళ పంటలు ఎండిపోయి భూగర్భ జలాలు ఎండిపోయి తీవ్ర ఇబ్బంది గురవుతారని చెప్పి మరి వాగు ద్వారా నీళ్లు ఇస్తే అక్కడ ఉన్నటువంటి ఊట బావులు, బోరు బావులు అన్నీ కూడా సస్యశ్యామలమై ఈ రోజున పంట పండించుకుంటుంది. మీ కళ్ళకు కనిపిస్తలేదని అడుగుతా ఉన్నాం. మరి అలా ఈ ప్రాంతంలో మరి వారానికి 2 రోజులు ఉంటాయని చెప్పి ఓట్లు దండుకొని మరి సిరిసిల్ల ప్రాంతాన్ని కన్నెత్తి చూడకుండా గెలిచినటువంటి ఎమ్మెల్యేను అడగకుండా ఈ కాంగ్రెస్ ప్రభుత్వంపై దుమ్మెత్తిపోయడం వాళ్ళ నీచ రాజకీయాలకు అని చెప్పి మేము చెప్తా ఉన్నాం. ఇవాళ ఎమ్మెల్యే గారు లేకున్నా ఇవాళ నామపూర్ గ్రామానికి మరి సిరిసిల్ల ప్రాంతం నుంచి మొత్తం కేకే మహేందర్ రెడ్డి గారు, ఈ సిరిసిల్ల కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ మహేందర్ రెడ్డి గారికి మరి సమస్యలన్నీ విన్నవించుకుంటే మరి రైతుల యొక్క సమస్యలు వెను వెంటనే తీరుస్తూ ఉన్నాం. ఇవాళ 9వ ప్యాకేజీకి ఏదైతే ఉందో మరి ఆ ప్యాకేజ్ పూర్తి చేసి ఉంటే ఇవాళ అప్పర్ మానేరు పూర్తి అయ్యేది. మా కాలంలో అంటారు వాళ్ళు అంటారు, మా ప్రభుత్వం ఉన్నప్పుడు నీళ్లు సస్యశ్యామలుగా వచ్చినాయి అంటారు. అరే ఎదవలారా, మరి ఈ ప్రాంతానికి 10 సంవత్సరాలు మంత్రిగా వ్యవహరించిండు. ఆ మంత్రి గారు మరి అప్పర్ మానేరుకు ఎందుకు నీరు నింపకుండా పూర్తి పనులు చేయాలని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. ఇవాళ నీ పక్కనే ఉన్నటువంటి సిద్దిపేట నియోజకవర్గం ఏదైతుందో అది మరి హరీష్ రావు గారు మరి ఆ ప్రాంతానికి సంబంధించి నీటి పరివాహ ప్రాంతాలు కాలువలు కానీ చెల్లు కానీ పూర్తి చేసుకున్నాడు. మరి కేటీఆర్ మంత్రి గారికి కళ్ళు కనిపించలేదా అప్పుడు అని చెప్పి అడుగుతా ఉన్నాం. ఏం లేదు, ఇవాళ ప్రభుత్వం మాదుంది, మా మీద దుమ్మెత్తే ప్రయత్నమే చేస్తున్నారు తప్పితే మరి మీ ఎమ్మెల్యే ఇటంకల కనబడతలేడు, ఒక్క రైతు కూడా అతనికి ఫోన్ చేస్తుండా, ప్రజల సమస్యలు వింటుండా అని చెప్పి మేము నిలదీస్తా ఉన్నాం. దమ్ముంటే ఇక్కడ వారానికి 2 సార్లు ఇక్కడ మీ క్యాంప్ ఆఫీస్లో ఎమ్మెల్యే గారిని ఉంచండి. ఉంచితే ఒకవేళ ప్రజా సమస్యలు తెలుసుకొని మరి ప్రజల సమస్యలు తీర్చడానికి ప్రభుత్వానికి విన్నవించుకుంటే మరి ఆ విధంగా ప్రజలకు న్యాయం అయితే తప్పితే నువ్వు కంటికి కూడా కనిపించకుండా ఏదో ఆ హైదరాబాద్లో కూర్చుండి స్టేట్మెంట్లు ఇచ్చు తప్ప ఈ ప్రజలకు ఒరిగిందేమి లేదని చెప్పి చెప్తా ఉన్నాం. మీరు పిచ్చి పిచ్చి ఈ ప్రభుత్వంపై బురదల్లే ప్రయత్నం చేస్తే మేము కూడా గాజులు వేసుకొని కూర్చోలేదు, మీకు కూడా తగిన బుద్ధి చెప్తామని చెప్పి కూడా చెప్తా ఉన్నాం.